జగిత్యాల మినీ స్టేడియంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా యువజన మరియు క్రీడల శాఖ ఆధ్వర్యంలో జాతీయ యువజన దినోత్సవ కార్యక్రమానికి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలవేసి నివాళులర్పించారు. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, అదనపు కలెక్టర్ రాంబాబు, మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి. అనంతరం వివిధ విభాగాలలో విద్యార్థులు తయారు చేసిన సైన్స్ ఫేర్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనాలని, ధైర్యమే విజయానికి తొలిమెట్టని అన్నారు. ప్రతి విభాగంలో గెలుపు ఓటములు సహజం, ఓటమి గెలుపుకు తొలిమెట్టని అన్నారు. వివేకానంద మినీ స్టేడియంలో వివేకానంద విగ్రహం సొంత డబ్బులతో ఏర్పాటు కృషి చేస్తానని అన్నారు.
గా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిసారి మనం రాష్ట్ర స్థాయిలో మనకు సెలక్షన్స్
మనం ఒక పని చేయాలనుకుంటే ఒక కర్తవ్యాన్ని ముందట పెట్టుకొని "Yes, I can do" అనుకుంటే we can do. మీరు కూడా అదే విధంగా ఉండాలి. ఏదైతే వివేకానంద జయంతి ఉత్సవాల సందర్భంలో, అది ముఖ్యంగా 150వ సంవత్సరం జరిపిన సందర్భంలో ఇక్కడి ప్రాంత పెద్దలు అప్పుడు నన్ను కూడా ఆ సంవత్సరం అప్పుడు జస్ట్ రాజకీయాల కంటే ముందు జరిగింది, నన్ను కూడా ఇన్వాల్వ్ చేశారు. శ్రీమాన్ నంబి వేణుగోపాలాచారి గారు కావచ్చు, డాక్టర్ శైలేందర్ రెడ్డి కావచ్చు, నేను, డాక్టర్ శంకర్ గారు అప్పుడు ఉండడం, అప్పుడున్న కలెక్టర్ గారు కలవడం, వివేకానంద స్టేడియంగా అప్పుడు నామకరణం చేయించడం, ఇవన్నీ కూడా చేశాం. ఇప్పుడు కూడా మళ్ళీ కోరుతా ఉన్నారు అక్కడ వివేకానంద స్టాచ్యూ పెట్టాలని చెప్పి. నేను గౌరవ అడిషనల్ కలెక్టర్ గారిని ఈ విషయాన్ని ఒకసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వ పరంగా మనం ఎన్ని నిధులు ఇవ్వగలుగుతాం, నిధులు ఇస్తే మిగతా ఏదైనా ఉంటే నా సొంత ఖర్చుతోటైనా వివేకానంద విగ్రహాన్ని పెట్టిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ సంవత్సరం తప్పకుండా చేద్దాం. అసలు గత టర్మ్లోనే నేను చేద్దాం అనుకున్నా. మీ అందరికీ తెలుసు, నేను మొదటిసారి గెలవగానే ఓ సంవత్సరం ఎలక్షన్లు, తర్వాత ఒక 2 సంవత్సరాలు కరోనా. మీరు ఎవరైనా కాలేజీలో పోయారా? పోలే. అప్పుడే సెల్ ఫోన్ జర ఎక్కువ అలవాటు అయింది. మా చైర్మన్ గారు సెల్ ఫోన్ పట్టద్దు అంటారు. అప్పుడేమో సార్లే అలవాటు చేసి తప్పని పరిస్థితి ఆయే. తల్లిదండ్రులు కొనియాల్సి వచ్చేది. ఇప్పుడు ఇడిచిపెట్టొస్తుందా? కానీ use that cell phone for a good cause. Use that cell phone for a good cause. దాంట్లో కూడా మనం ఎంతో జ్ఞానాన్ని సంపాదించవచ్చు. కాబట్టి అవసరం ఉన్నప్పుడు అవసరమైనంత జ్ఞానాన్ని సముపార్జించుకోవడానికి ఆ సెల్ ఫోన్ వాడండి, మిగతా సమయంలో వద్దని చెప్పి తెలియజేస్తూ, మరి ఇప్పుడున్న సందేశం "Arise, awake and realize the power you hold." మరి ఇప్పుడు ఇచ్చిన సందేశాన్ని ఇచ్చారు. ఎట్లయితే మరి వివేకానందుని ఆదర్శంగా తీసుకొని మన అబ్దుల్ కలాం గారు ఇచ్చారో, "Arise, awake and stop not till you reach the goal" అన్నట్టు, మళ్ళీ ఈ సందేశం "Arise, awake, realize the power you hold." మీలోని శక్తిని మీరు గ్రహించండి, అది సాధించండి, ముందుకెళ్ళండి, ధైర్యంగా ఉండండి అని చెప్పి యువతి యువకులు కోరుతూ చాలా సంతోషం. నాకు కూడా ఉన్నది ఒకటే అమ్మాయి.